నమస్తే, నేను కాశెట్టి కుమార్, తెలంగాణ కాశెట్టి కుమార్ ఇంపాక్ట్ నుండి మాట్లాడుతున్నాను. మున్నూరు కాపు కుల బంధువులకు నమస్తే మీ అందరికీ. కోకాపేట 5 ఎకరాల ల్యాండ్ గురించి 2-3 మీటింగ్లు అయినాయి. నేను అంతకుముందు పోలే, మొన్న మొన్నసారి పోతున్నా. ఒకసారి వద్దిరాజు రవిచంద్ర గారి ఇంట్లో మీటింగ్ అయింది. ఆడ సాయంత్రం మంచిగా తాగిపిచ్చిండ్రు, తినిపించిండు అందరికీ. మళ్ళీ సెకండ్ టైం గంగుల కమలాకర్ గారు మేము కరీంనగర్ పోతే నేనే వస్తున్నా బా సాయంత్రం వాడికి. ఆ రోజు క్రిస్మస్ ఉన్నది. ఆ వచ్చిండు ఆయన ఎమ్మెల్యే కోర్సులా. ఆడ మీటింగ్ అయింది. ఆడ తాగి తిన్నారు మంచిగా అందరూ. మంచిగా తాగి తిన్నుడు అలవాటు చేసిరు వీళ్ళు. ఎందుకంటే సాయంత్రం మొంగని ఇట్లా చేసుడు అదే అలవాటు ఉండి ఈ మీటింగులలో పోయి ఆ మీటింగులకు పని చేసి మాట్లాడా రేపు చేస్తాం పో, అయిపోతాం పో అని ఇట్లా అనుకుంటా ఎటు అడిగిపోతాం. ఆడ పక్కోడు ఈ భూమి నాకు ఇటు ముందుకు వస్తాను ఒకడు వచ్చిండు. ఒకడు నాకు ముందుగా తీసేసిన ఒకడు కాగితం పట్టుకొచ్చిండు. ఇంకో ఇలా జరుగుతూ ఉంటే వీళ్ళందరూ చేయిపోవా చేయిపో చంద్రన్న, మంచిగా నువ్వు చేయిపో మంచిగా చేయిపో అంటే ఈయన మాట్లాడిండు, అన్ని గింత గింత అని మాట్లాడి అందరితో చెప్పిండు, చేసిండు. ఇక నిన్న ఒకరు వచ్చి అట్లా అట్లా అవుతుంది ఇట్లా అవుతుంది ఈయన. ఇంకా నేను వాళ్ళ అన్నయ్యని మాట్లాడుతున్న వీడియోలో మీరు చూసుకోండి ఒకసారి. మన అది కులములో గురించి ఇటువంటి విషయాలు బయట వెళ్తే వేరే వాళ్ళకు చెప్తే నవ్వుతారు. మనది 40 లక్షల ఓటు బ్యాంక్ ఉన్న మన కులం అంటేనే చాలా మంది భయపడతా ఉన్నారు. ఒకసారి ఆలోచించుకొని ఈరోజు వద్దిరాజు రవిచంద్ర గారికి మన రాజ్యసభ ఇస్తే వెంటనే లక్ష్మణ్కి ఇచ్చారు. అంటే ఎంత భయపడుతున్నారు చూడండి. కులానికి రాజకీయ వాళ్ళు భయపడుతున్నారు. అలా ఉంచుకుని అలానే భయం ఉండాలంటే పొలిటికల్ వాళ్లకు మీరు కూడా దీన్ని అందరూ ఒక కలిసి ఒకసారి మాట్లాడుకొని అది క్లియర్ చేసుకోండి. ఇక నేను కులంలోకి రాదలుచుకోలే, ఎందుకంటే నాకు కొంచెం విరక్తి పుట్టింది. అంతకుముందు ఇటువంటి జరుగుతారని నేను రాను ముందుకు వస్తే వాళ్ళే ఇష్టం ఉన్నట్టు పేరు రాసిరు, అందరి పేర్లు మనిషి 10 లక్షలు రాసి ఇట్లా రాసి ఇచ్చారు. అది ఎవరు రాయమన్నాడో నన్ను ఎందుకు ఇప్పుడు అందరూ అంటా ఉన్నారు, నేను ఎందుకు ఇస్తానే, నేను రాయమన్నాను అంటున్నారు. అలా నేను కూడా ఒక్కరిని ఉన్నా, అదే మాట నేను కూడా అంటున్నా ఇప్పుడు మళ్ళీ. అది నాకు సంబంధం లేని విషయము, అది నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు ఈ విషయం, ఎందుకంటే ఇది అందరు చూస్తారు కాబట్టి నేను మాట్లాడను. మీరు మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నాను. ఇక మీరు అది ఎవరెవరు మాట్లాడుకుంటా మాట్లాడుకోరు, లేకపోతే అది మనిషికో ఎకరం ఎవరిది వాడు గోడ పెట్టుకుంటాడు, అన్ని కాంపౌండ్ వాళ్ళు పెట్టుకుంటాడు, ఎవరిది వాడు కట్టుకుంటూ పోతాడు. కులమే బలం అన్నారు, అలా ఏదో రాస్తా ఉన్నారు రోజు, కులమే బలం అని రాస్తా ఉన్నారు. అది చూసుకోండి, ఏందో అందరు కలిసి ఉంటే బలం ఉండదు, ఇటుపోతే అది కూడా ముక్కలైతే మనిషి అర్ధ ఎకరం ఎవడో పంచుకుంటూ పోతాడు. చూసుకోండి. జై హింద్, జై తెలంగాణ, జై జై తెలంగాణ.